మంచిర్యాల పట్టణంలోని ఎథిక్ అకాడమీ పాఠశాలలో ప్రథమ సంవత్సర వార్షికోత్సవం ఘనంగా జరిగింది. పాఠశాల ప్రిన్సిపల్ నాగిరెడ్డి సాయి మరియు ఉపాధ్యాయులు, పిల్లల పేరెంట్స్ హాజరు కావడం జరిగింది.
అని ఎథిక్ అకాడమీలో జాయిన్ చేసినప్పుడు యాక్చువల్లీ సిచ్యువేషన్ ఏంటి అంటే, పాపకు అసలు స్కూల్ అంటే ఇష్టం లేదు. వేరే స్కూల్కి పంపించినప్పుడు వాళ్ళు కొట్టారంట. సో జ్వరం వచ్చింది. She doesn't want to go to school at all. అట్లాంటి సిచ్యువేషన్ నుంచి ఒక్క రోజు కూడా పాప అసలు స్కూల్కి వెళ్ళను అని ఎప్పుడు చెప్పలేదు. సో అంత బాగా వాళ్ళు చూసుకున్నారు బేసిక్గా చెప్పాలంటే. సో నేను చెప్పడం కూడా అదే చెప్పాను, మా పాపకు స్కూల్లో ఏం చెప్పినా చెప్పకపోయినా పర్వాలేదు, జస్ట్ స్కూల్కి రావాలి అంటే. అట్లాంటి ఒక సిచ్యువేషన్ నుండి ఈరోజు అమ్మాయి టాపర్ ఇన్ the class అంటే very very happy and definitely thank you Charan sir, Lakshmi madam and all the teachers and management of Ethic Academy.
లోని జన్మభూమి నగర్లో మన ఎథిక్ అకాడమీ స్కూల్ మొదటి వార్షిక వార్షికోత్సవాలు జరుపుకోవడం జరిగింది. చాలా అంగరంగ వైభవంగా చేసుకున్నాం. చాలా మా ఉన్న పేరెంట్స్ అందరూ వచ్చి ఈ- ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. అతి అతిథులుగా రఘునాథ్ గారు, ముఖేష్ గౌడ్ గారు మరియు శ్రీనివాస్ రెడ్డి గారు, వేదం స్కూల్ డైరెక్టర్ గారు, ఇంకా మరియు ఇతర వివిధ ఆ, డాక్టర్ డాక్టర్లు హాజరయ్యారు. ఆ, ఈ మొదటి సంవత్సరం పూర్తి చేసినందుకు మేము చాలా ఆనందంగా ఉన్నాము ఉన్నాము. మేము ఈ యొక్క పాఠ పాఠశాల పెట్టిన ఉద్దేశం క్వాలిటీ ఎడ్యుకేషన్, ఎథిక్ ఎథిక్స్తో కూడిన పాఠ్యాంశాలు బోధించడానికి మేము ఇక్కడ ఈ పాఠశాలను స్థాపించాము. మేము అనుకున్న విధంగా ఈ పాఠశాల చాలా అనుకున్న విధంగా చాలా సక్సెస్ అయింది. మరెన్నో ఆ, విజయాలను, మరెన్నో ఆ, కృషి, మా కృషితో ఇంకెన్నో విజయాలను సాధించాలని, పట్టుదల గల విద్యార్థులను అందించాలి, ఈ సొసైటీకి అందించాలని ఉద్దేశంతో ఇంకా ముందు ముందుకు వెళ్తామని కోరుకుంటున్నాం. Thank you.
ఈరోజు మేము యాన్యువల్ డే సెలబ్రేషన్స్ చేసుకున్నాము. వన్ ఇయర్ అయినందుకు చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకున్నాము. ఈ సెలబ్రేషన్లో పెద్దలు ముఖేష్ గౌడ్, వెంకట పెద్దలు రఘునాథ్ గారు అండ్ శ్రీనివాస్ గారు, చాలా మంది పెద్దలు పాల్గొన్నారు. చాలా సక్సెస్ఫుల్గా జరుగుతుంది ప్రోగ్రామ్ అంతా కూడా. సో పేరెంట్స్ దగ్గర నుంచి మేము చాలా మంచి కాంప్లైంట్స్ పొందాము. ఎందుకంటే ఈ ఇయర్ అంతా చేసిన హార్డ్ వర్క్ అంతా కూడా వాళ్ళ పిల్లల్లో చూసి వాళ్ళు చాలా సంతోషపడ్డారు. మంచి రిజల్ట్స్ కూడా మాకు ఇచ్చారు. సో మాకున్న ఫెసిలిటీస్ కానీ, టీచర్స్ కానీ, and the methods what they are following the activities, all they like. So celebrated one year successfully completed one year. I'm also very happy to completed this year. So ఇలాగే ఎవ్రీ ఇయర్ కూడా యాన్యువల్ డే సెలబ్రేషన్ చేసుకుంటూ.
సక్సెస్ఫుల్గా ముందుకు పోవాలని కోరుకుంటున్నాను.
My name is Abhigna. I completed my lower kindergarten. I'm getting into upper kindergarten. I'm very happy to come to Ethic Academy because our teachers taught me listening, speaking, writing and other skills in an innovative methods. Thank you all my teachers and parents who have supported me. Thank you. Jai Hind, Jai Telangana.